హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ థాట్స్, లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. దీనిలో గతంలో చేసిన వీడియోస్ కూడా మీ ముందుకు వచ్చినాయి అంటే దానిలో ఏదో ఇన్ఫర్మేషన్ మీకు చేరాలని మీ ముందుకు వచ్చిందని అనుకోండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. ఛానల్ని లైక్ చేస్తూ ముందుకు తీసుకువెళ్తున్నారండి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. రీడింగ్స్ నచ్చుతున్నాయి అని చెప్తున్నారు, మీకు రియల్ అనిపిస్తున్నాయి అని చెప్తున్నారు. చాలా చాలా thanks అండి. Eight of Pentacles, Wheel of Fortune, Ace of Swords, the Star, Three of Cups, Knight of Wands, Nine of Wands, Three of Swords, Five of Cups, Queen of Swords, Eight of Swords, Eight of Cups, The Devil, Page of Pentacles, bottom of the deck వచ్చేసి త్రీ ఆఫ్ పెంటికల్స్ అండి. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఏం చెప్తుందంటే మనకి రిలేషన్ మంచిగా ఉండాలని హార్డ్ వర్క్ చేస్తున్నారండి. కమిట్మెంట్ ఇవ్వాలి మీకు అనుకుంటున్నారు. కెరీర్ ఫోకస్డ్గా ఉండాలి అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారండి. ఈ డిస్టెన్స్ అంతా తగ్గిపోయి మీతో కమ్యూనికేట్ చేయాలి అని వారు ఫీల్ అవుతున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏం చెప్తుందంటే వారు ఏమనుకున్నా ఈ టైంలో జరిగే అవకాశం ఉంటుందండి. ఇది కర్మ కార్డు, గుడ్ లక్ కార్డు అనమాట. ఇది ఒక రకంగా చూస్తే మీ డెస్టినీలో మంచి జరిగే టైం వచ్చేసింది అని చెప్పి చూపిస్తుంది. మీ రిలేషన్లో టైమింగ్ ఇష్యూస్ ఉన్నట్లయితే అవి కంప్లీట్ అయిపోయి గుడ్ లక్ వచ్చే అవకాశం ఉందని చెప్తుందండి. ఏస్ ఆఫ్ స్వర్డ్స్ కమ్యూనికేషన్ క్లియర్గా ఇవ్వాలి అనుకుంటున్నారు. మిస్అండర్స్టాండింగ్స్ ఏమైనా ఉంటే తొలగిపోవాలనుకుంటున్నారు. క్లారిటీ ఇవ్వాలి అని వారు ఫీల్ అవుతున్నారండి. రైట్ టైంలో రైట్ వేలో మీతో మాట్లాడాలనుకుంటున్నారండి. The star చాలా మంచి కార్డు అండి ఇది. మీరు వారి లైఫ్లో ఒక హీలింగ్ పర్సన్ లాగా ఉన్నారండి. మీ ప్రజెన్స్ వారికి ఒక ప్రశాంతత వస్తుంది అని వారు ఫీల్ అవుతున్నారు. వారు మీ రిలేషన్ని కంప్లీట్ బ్రేకప్ అనుకోవట్లేదండి. మీతో మళ్ళా కలిసి జీవించాలని వారు ఫీల్ అవుతున్నారు. త్రీ ఆఫ్ కప్స్ ఏం చెప్తుందంటే రీయూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు. హ్యాపీగా మీతో సంతోషంగా ఉండాలనుకుంటున్నారు. మిమ్మల్ని కలుసుకోవాలని స్ట్రాంగ్గా ఫిక్స్ అయి ఉన్నారండి వారు. అయితే రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉందా లేదా అని మనం చూసినట్లయితే ఇది థర్డ్ పార్టీ అండి, రొమాంటిక్ థర్డ్ పార్టీ కాదు. ఫ్రెండ్స్, సోషల్ సర్కిల్ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. అంటే ఇతర రిలేషన్స్తో రొమాంటిక్గా లేరు, ఫ్రెండ్స్తో అలాంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. నైట్ ఆఫ్ వ్యాండ్స్, వారు అకస్మాత్తుగా యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారండి. ఇంపల్సివ్గా ఉన్న సడన్గా మీ దగ్గరికి రావాలని వారు కోరుకుంటున్నారు. 10 to 20 డేస్లో మూమెంట్ కనిపించే అవకాశం ఉందండి.
Nine of wands. వారు గతంలో చాలా హర్ట్ అయి ఉన్నారండి. అందుకే భయం వల్ల నెమ్మదిగా మూవ్ అవుతున్నారు. వారు చాలా ఆలోచిస్తున్నారు, ఏం జరుగుతుంది, ఏ విధంగా వెళ్తే కరెక్ట్ వే అవుతుంది, ఇవన్నీ ఆలోచిస్తున్నారు వారు. త్రీ ఆఫ్ స్వార్డ్స్ ఏం చెప్తుందంటే, మీరిద్దరూ బాధలో ఉన్నారు, మీకు ఈ సపరేషన్ వల్ల చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. బ్రేకప్ నిజం అనుకుంటే మరలా మీరు కలిసే అవకాశాలు వస్తాయి అని చెప్పి చెప్తున్నారండి యూనివర్సు. ఇది హార్ట్ బ్రేక్ కార్డు అని చెప్పుకోవచ్చు. మెయిన్గా మిస్అండర్స్టాండింగ్స్ వల్ల ఎమోషనల్ పెయిన్ అనుభవిస్తున్నారని చెప్పి కనిపిస్తుందండి. థర్డ్ పార్టీ కనిపించట్లేదు, అంటే రొమాంటిక్ థర్డ్ పర్సన్ కానీ ఏమి కనిపించట్లేదండి. అలా ఏం అనుకో అవసరం లేదు. ఫైవ్ ఆఫ్ కప్స్, వారు చేసిన పెద్ద తప్పులపై రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. వారు ఏమనుకుంటున్నారంటే వేరేలా మాట్లాడితే బాగుండేది అని వారిని వారు సెల్ఫ్ బ్లేమ్ చేసుకుంటున్నారనమాట. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్, వారి మాటలు షార్ప్ అయ్యే అవకాశం ఉందండి. ఎమోషనల్గా క్లోజ్గా కానీ వర్డ్స్ కొంచెం కఠినంగా కానీ మాట్లాడచ్చు. అది పెయిన్ వల్ల వచ్చిన బిహేవియర్ అని మీరు అనుకోవాలి. అదేంటండి వారికైనా పెయిన్ మాకు కూడా ఉంటుంది కదా అని అనొచ్చు మీరు. కానీ రిలేషన్షిప్ మంచిగా ఉండాలంటే వారు ఏదైనా పౌరుషంగా మాట్లాడినా మీరు సైలెంట్గా ఉండటం ఉత్తమం. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్, వారు స్వయంగా డెసిషన్స్ తీసుకోలేక చిక్కుల్లో ఉన్నట్లు వారు ఫీల్ అవుతున్నారు. స్టక్ పొజిషన్లో ఉన్నట్లు ఫీల్ అవుతున్నారు. ఏం చేయాలో తెలియట్లేదు, హెల్ప్లెస్నెస్ అనుకుంటున్నారు. ఒక స్టక్ పొజిషన్లో ఉన్నారండి వారు. ఎయిట్ ఆఫ్ కప్స్, ఇప్పుడు వారు డిస్టెన్స్ తీసుకుంటారు అనిపిస్తుంది, కానీ పర్మనెంట్గా మిమ్మల్ని విడిచిపెట్టి ఉండలేరు వారు. టెంపరీగా ఇది తీసుకునే అవకాశం ఉంటుంది. థింకింగ్ టైం కోసమే వారు డిస్టెన్స్ తీసుకుంటున్నారని మనం అర్థం చేసుకోవాలండి. ఎందుకంటే వారు గతంలో చేసిన వారి మిస్టేక్స్ వారు తెలుసుకోగలిగారు, అందువల్ల టైం తీసుకుంటున్నారు. డెవిల్, వారు మిమ్మల్ని చాలా ఎక్కువగా మిస్ అవుతున్నారండి. వారి మైండ్లో అబ్సెషన్ లెవెల్ థింకింగ్ ఎక్కువగా కనిపిస్తుంది. కొంచెం నెగిటివ్ థింకింగ్ ఉంది మీ పట్ల, ఓవర్ థింక్ చేస్తున్నారు. యాంగర్ ఇష్యూస్ కూడా ఉన్నాయండి.
సమ్టైమ్స్ ఆల్కహాల్ అఫైర్స్ కూడా ఉండే అవకాశం ఉంటుంది కొంతమందికి, కానీ ఇప్పుడైతే ఈ కార్డులో కనిపించట్లేదండి. మీరు మీ పర్సన్కి ఏమైనా ఇతర లవర్స్ ఉన్నారా మీరు కాకుండా అని చెప్పి ఏమన్నా అనుకున్నట్లయితే ఈ కార్డ్స్లో ఏమీ కనిపించట్లేదండి, ఎవరూ లేరు. ఇంకొకటి ఈ డెవిల్ కార్డును ఈ త్రీ ఆఫ్ కప్స్, ఈ రెండు కాంబినేషన్లో మనకేం చెప్తుందంటే మీతో ఎక్కువగా అటాచ్ అయి ఉన్నారు, ఎవరు థర్డ్ పార్టీ లేరు, రొమాంటిక్ థర్డ్ పార్టీ ఎవరు లేరు అని తెలుస్తుంది. మెంటల్ స్ట్రెస్ ఎక్కువగా ఉంది, వారికి సొంతంగా వారికి వారే కొన్ని భయాలు పెట్టుకొని బాధపడుతున్నారు అని కనపడుతుంది మనకి. నెక్స్ట్ పేజ్ ఆఫ్ పెంటికల్స్, మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి స్టెబిలిటీ ఇవ్వాలని వారు ఫీల్ అవుతున్నారండి. ఆఫర్ ఇవ్వటానికి ఇష్టపడుతున్నారు వారు ఇప్పుడు. త్రీ ఆఫ్ పెంటికల్స్, ఫ్యూచర్లో మీరిద్దరూ మీ రిలేషన్తో రీబిల్డ్ అవ్వాలని వారు అనుకుంటున్నారు. వారికి ఫ్యూచర్ ప్లాన్స్ ఉన్నాయండి. కోఆపరేషన్ ఉండాలి అనుకుంటున్నారు, మీ కోఆపరేషను మీరు అండర్స్టాండింగ్లో ఉండాలనుకుంటున్నారు. రిలేషన్షిప్ని మీ ఇద్దరు కలిసి మంచి మంచి దారిలో తీసుకెళ్ళాలనుకుంటున్నారు. మీ రిలేషన్షిప్ స్టెబిలిటీకి రావాలని వారు కోరుకుంటున్నారండి. ఇలా కనిపిస్తున్నాయి. ఓవరాల్గా మనకి ఏమర్థమైందంటే వారు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. రిగ్రెట్ ఫీలింగు కనిపిస్తుంది, గిల్ట్ ఫీలింగ్ కనిపిస్తుంది వారిలో. వారు తిరిగి రావాలి, మీతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. వారి భయాల వల్ల ఈ డిస్టెన్స్లో ఉన్నారు అని చెప్పి కనిపిస్తుంది. వారు తిరిగి వచ్చే టైం మినిమం 10 to 20 days పడుతుందండి. ప్రాపర్ కమ్యూనికేషన్ కావాలంటే 3 to 5 weeks పట్టే టైం ఉంది. ఫుల్గా రీయూనియన్ అవుతారా లేదా అంటే 1 or 2 మంత్స్లో ఫుల్గా రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. థర్డ్ పార్టీ ఉందా లేదా అని మనం చూసినట్లయితే ఇందాక కూడా చెప్పాను మీకు, రొమాంటిక్ థర్డ్ పార్టీ కనిపించట్లేదండి. అందరూ ఫ్రెండ్స్ కనిపిస్తున్నారు, సోషల్ సర్కిలేనండి, అది ప్రేమతో సంబంధించినది కాదు. సమస్యలు అడ్డంకులు ఏంటంటే వారి కెరీర్ పరంగా సమస్యలు ఉన్నాయి, ఫైనాన్షియల్ ప్రెజర్స్ ఉన్నాయి, ఫ్యామిలీ ఒపీనియన్స్ కొంచెం వారిని స్ట్రగుల్స్ చేస్తున్నాయి, కొంచెం భయాలు ఉన్నాయి, మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారో అన్న భయం వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. మెంటల్గా స్ట్రక్ అయిపోయి ఉన్నారండి వారు.
పాస్ట్ పెయిన్లో ఉన్నారు. ఇవి కనిపిస్తున్నాయి మనకి ఓవరాల్గా. ఫ్యూచర్ ఇంటెన్షన్స్ ఏంటి అని మనం చూసినట్టయితే వారు మీతో రీకన్సిలేషన్ కావాలనుకుంటున్నారు, మీ రిలేషన్షిప్ని రీబిల్డ్ చేసుకోవాలనుకుంటున్నారు, క్లారిటీగా హానెస్ట్గా మాట్లాడాలి మీతో అనుకుంటున్నారు, లాంగ్ టర్మ్ బాండింగ్ మీతోనే తన చివరి శ్వాస వరకు మీతోనే జీవించాలన్న ఇంటెన్షన్ కనిపిస్తుందండి. మీరు వారితో కలిసి ఉండాలంటే మీరు మార్చుకోవాల్సినవి ఏంటి అని యూనివర్స్ ఏం చెప్తుందంటే మీరు ఓవర్ థింకింగ్ తగ్గించుకోవాలి అని చెప్తున్నారండి. మీలో నెగిటివ్ మైండ్ సెట్ ఏదైనా ఉన్నట్లయితే దాన్ని తీసేసుకోండి అని చెప్తున్నారు. ఎమోషనల్గా సప్రెసివ్గా ఉండండి అని చెప్పి చెప్తున్నారండి. మీరు మీ మనసులోది నిజాయితీగా హానెస్టీగా ఉండాలి మీ పర్సన్తో అని చెప్పి చెప్తున్నారండి. ఇక్కడ మనకైతే ఎటువంటి రొమాంటిక్ థర్డ్ పార్టీ లేరండి. ఫైనల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే వారు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, అబ్సెసివ్లీ మిస్ అవుతున్నారండి, థర్డ్ పార్టీ లేదు, మీ రిలేషన్ మరలా రీబిల్డ్ అవుతుంది అని చెప్పి కనిపిస్తుందండి. ఇది ఒక పాజిటివ్ రీడింగ్ అండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.